Hi friends, welcome to DK online academy. గత టెట్ పరీక్షలో వచ్చిన ప్రశ్నల్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. వాటి యొక్క ప్రశ్నల సరళిని ఏ విధంగా ఉంది, ఏ విధంగా ప్రశ్న అడుగుతున్నాడు అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యంగా ఇక్కడ ఏమడిగాడంటే, ఈ క్రింది వాటిలో ఎన్నికల కమిషన్కి చెంది సరైనది కానిది ఏదని అడుగుతున్నాడు. అంటే ఈ ప్రశ్న వచ్చేసి ఎన్నికల కమిషన్ గురించి అడగడం జరిగింది. మరి దాని యొక్క ఆన్సర్స్ ఒకసారి చూద్దాం, పరిశీలిద్దాం. రాజ్యాంగంలోని ఆర్టికల్ 324లో ఎన్నికల సంఘం నిర్మాణం, అధికార విధులను గురించి వివరించడం జరిగింది. ఓకే, ఇది మనకి కరెక్ట్ అయిన ఆన్సరే. ఎందుకంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 324లో వివరించడం జరిగింది. ఎన్నికల కమిషన్ నిర్మాణం, దాని యొక్క అధికార విధులు, తర్వాత దాని యొక్క పనితీరు గురించి వివరించడం జరిగింది. సో కాబట్టి మనకి ఇది రైట్ ఆన్సర్. రెండో ఆప్షన్ వచ్చేసి ఎలక్షన్ కమిషన్ స్వయం ప్రతిపత్తి గల ఒక రాజ్యాంగ సంస్థ అంటున్నాడు. ఓకే, సో ఇది కూడా కరెక్టే. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఒక రాజ్యాంగబద్ధమైన స్వయం ప్రతిపత్తి గల సంస్థ, ఏ ప్రభుత్వం యొక్క ఒత్తిడికి లొంగకుండా ఇది పనిచేస్తుంది. సో కాబట్టి ఇది కూడా రైట్ ఆన్సర్. తర్వాత <clears throat> మూడోది, ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ని ప్రకటిస్తుంది. ఓకే, దేశంలో జరిగే ఎన్నికలన్నిటికి కూడా సంబంధించి మరి ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ని విడుదల చేయడం జరుగుతుంది. అంటే డేట్స్ ప్రకటించడం, ఎలక్షన్స్ ఎప్పుడు నిర్వహిస్తున్నామో చెప్పడం, ఓకే, దాని విధి విధానాలన్నింటిని గురించి వివరిస్తుంది. తర్వాత నాలుగోది వచ్చేసి నోటా ఐచ్ఛికాన్ని మొట్టమొదటిసారిగా ఉత్తరప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ప్రవేశపెట్టారు అంటున్నాడు. ఓకే, నోటా అంటే ఏంటంటే మనకు ఉన్న అభ్యర్థుల్లో ఎవరు నచ్చనప్పుడు మనం వేసే ఓటుని నోటా అంటారు. మరి దీన్ని ఎక్కడ ఉత్తరప్రదేశ్లో ప్రవేశపెట్టారంటున్నాడు, కానీ ఇది రాంగ్ ఆన్సర్. ముఖ్యంగా ఇది ఎప్పుడు ప్రవేశపెట్టారంటే 2013 సంవత్సరంలో ఢిల్లీ, మిజోరాం, తర్వాత మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, అదేవిధంగా రాజస్థాన్, ఈ రాష్ట్రాలకి 2013 సంవత్సరంలో ఈ రాష్ట్రాలకి ఎన్నికలు జరిగినప్పుడు, శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు 2013 సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. అవి ఏంటి? అవి ఇక్కడ చూడండి ఒకసారి. ఢిల్లీ, తర్వాత రెండోది మిజోరాం, మూడోది మధ్యప్రదేశ్, నాలుగోది ఛత్తీస్గఢ్, ఐదోది రాజస్థాన్. ఈ రాష్ట్రాలకు జరిగిన ఎన్నికల్లో నోటాని ప్రవేశపెట్టడం జరిగింది కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్. ఇంకా ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఇది మనకి 1950 జనవరి 25వ తేదీన ఏర్పడింది. జనవరి 25వ తేదీన ఏర్పడింది కాబట్టి ఈ జనవరి 25ని మనం ఓటర్ల దినోత్సవంగా మనం ప్రకటించడం జరిగింది. ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఓకేనా? ముఖ్యంగా మరి ఈ ఎలక్షన్ కమిషనర్లో ముఖ్యమైన వ్యక్తి ఎవరంటే టిఎన్ శేషన్. ఈయన చాలా ప్రభావం చూపిండు. ఏది ఎలక్షన్ కమిషన్ పనితీరులో టిఎన్ శేషన్ ఈయన 1990 నుంచి 96 మధ్యలో, 1990 నుంచి 96 మధ్యలో టిఎన్ శేషన్ పనిచేయడం జరిగింది. ఈ యొక్క చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేయడం జరిగింది. ఈ యొక్క మొత్తం అందరి కమిషనర్లలో ఎక్కువ ప్రభావం చూపింది ఎవరంటే టిఎన్ శేషన్. ఓకే, తర్వాత ఇంకా తీసుకున్నట్లయితే మనకి 1988వ సంవత్సరంలో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా, 1988లో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు వయసుని 18 సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. అప్పటి వరకు 21 సంవత్సరాలు ఉండే ఓటర్ల వయసుని 18 సంవత్సరాలకి ఈ తగ్గించడం జరిగింది 61వ రాజ్యాంగ సవరణ ద్వారా 1988వ సంవత్సరంలో. ఇది ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ముఖ్యమైన విషయాలు. ఓకే.